హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. తెల్లారితే అన్నయ్య మ్యారేజ్ అనమాట. మాకైతే చాలా సందడిగా ఉందండి. ఇంకా మా ఇంట్లో మొత్తం అయితే ఇంక వీళ్ళందరూ ఎవరు రౌండ్గా కూర్చున్నారు అనుకుంటున్నారా? ఇంకా మార్నింగ్ పెళ్ళి కాబట్టి ఇంక నైట్ ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అవుతుందండి. ప్రధానం ఉండిద్ది కదండి. ప్రధానం అయితే ఇంకా పిల్ల తరపున వాళ్ళకి పంపించడానికి పెద్ద మనుషులు అయితే ఇంకా మా ఊరు పెద్ద మనుషులు అనమాట వీళ్ళైతే. ఇంకా వాళ్ళు మొత్తం అయితే కూర్చొని ఇంకా అలానే వక్కలు తాంబూలాలు ఇంక మొత్తం అయితే ఉంటాయి కదా, ఇంకా మొత్తం అయితే లెక్క ప్రకారంగా అయితే కొలుచుకుంటున్నారు. ఇంక వీళ్ళైతే వినకొండలో కేజీల ప్రకారం తెచ్చుకున్నారనమాట వక్కలైతే. ఇంక ఇవి వచ్చేసి ఇంకా ఐదు సార్లు ఏడు సార్లు అని చెప్పేసి ఇంకా సార్ల ప్రకారంగా ఉంటాయి కదండి, వాటి ప్రకారంగా అయితే ఇంకా కొలుచుకుంటూ ఉన్నారు పెద్ద మనుషులు అయితే. ఇంక ఇవి వచ్చేసి ఇంకా పెళ్లి కూతురుకి సంబంధించినవి అనమాట. మేకప్ కిట్టు, బొట్టుబిల్ల ప్యాకెట్, కర్చీపు, అద్దం, అలానే ఇంకా నెయిల్ పాలిష్, గాజులు, ఇంక ఇవన్నీ వచ్చేసి ఇంకా అలా కిట్టు కిట్టు అది వేరుకైతే విడివిడిగా తీసుకునేది. ఇంక ఇప్పుడైతే ఇంకా పెళ్లి కూతురుకి సంబంధించిన ప్రధానం కిట్ అంటే ఇప్పుడు ఇస్తున్నారనమాట. టైం వచ్చేసి ఖచ్చితంగా పది అవుతుందండి. ఇంకా అన్నయ్య మ్యారేజ్ వచ్చేసి బేస్తారు అంటే గురువారం కదా, బుధవారం పూట ప్రధానం కట్టకూడదని చెప్పేసి రేపటి రోజున వచ్చే లెక్కనైతే ఇంకా పన్నెండు గంటలకైతే ఇంక ఈ ప్రధానం అనేది ఇంక ఈ పెద్ద మనుషులు అయితే మొత్తం ఒక ఒక మూట అయితే కట్టబోతున్నారనమాట. ఇంక మొత్తం అయితే కొలుచుకుంటున్నారండి. ఒకటికి వచ్చి ఇంకంటే పెళ్లి కొడుకు తరపున పెళ్లి కూతురు వాళ్ళు ఒక మాట రాకుండా ఇంకా ఒకటికి ఐదారు సార్లు పెద్ద మనుషులు మాట్లాడుకుంటూ ఏది ఎట్లా రావాలని చెప్పేసి ప్రతిదీ విషయంలో కానీ జాగ్రత్తగా అయితే చూసుకొని పంపిస్తున్నారనమాట. ఒక్కలైతే వాళ్ళ వాళ్ళు పంపించినట్లు వాళ్ళ అడిగినట్లే ఇంకా లిఫ్ట్ అయితే ఉండిద్దండి. ఇంకా లిఫ్ట్ ప్రకారంగా అయితే ఇంకా అన్నీ చూసేసుకొని ఇంకా మొత్తం వేస్తున్నారనమాట. అలానే తమలపాకులు ఉంటాయి కదండి, ఇంకా అవైతే కట్టల ప్రకారంగా అయితే పన్నెండు కట్టలు పదకొండు కట్టలు అలానే ఉంటాయి కదండి. ఆ కట్టలు ఉడితే ఇంకా అవి కూడా మొత్తం సరి చేసేసుకుంటూ ఉన్నారు. అలానే కొబ్బరి చెప్పులు, అలానే పసుపు కొమ్ములు ఇంకా అవన్నీ ఉంటాయి కదా. ఇంకా మొత్తం అయితే లెక్క ప్రకారంగా అయితే ఒక్కొక్కటిగా అయితే ప్రాపర్గా రెడీ చేసేసుకొని పెద్ద మనుషుల్లో ఇదిట్ట అదిట్ట అని చెప్పేసి ప్రతిదీ దగ్గరుండి చూసుకుంటున్నారనమాట. మా అన్నయ్య అయితే ఇంక నేను అని చెప్పాను, అన్న మళ్ళీ తెల్లారితే పెళ్ళి కదా, పెళ్ళి ఫోటోల్లో బాగా బాహం పడదురా, నిద్రపో కాసేపు అంటే, ఆహా నాకు నిద్ర పట్టట్లేదు అని చెప్పేసి బ్యానర్ ఇంకా అవన్నీ రెడీ చేసుకోవాలని చెప్పేసి అంతే ఉన్నాడు. ఈ సొమ్ములు వచ్చేసి ఇంకా బొట్లు అండి, మా వదినకి మా అన్నయ్య చేయించిన బొట్లు అనమాట. ఇంకా ఉంటాయి కదండి ఇంకా అలా కట్నం అంతా ఈ సొమ్ములు ఎంత అని చెప్పేసి ఇంకా అవి కూడా చూసేసుకోవాలి. పట్టీలు బొట్లు అయితే ఇంక మా అన్నయ్యకి చేపిస్తున్నారనమాట.
మళ్ళీ పెళ్లి రోజు అయితే మా వదిన మా అన్నయ్యకి ఏమేమి తీసుకొచ్చిందా, ఏమేమి చేయించారా అని చెప్పేసి చూపించవచ్చు. మా మాయ అయితే ఇంకా దగ్గరుండి ఇంకా అన్నీ ఈగో ఇట్ట అని చెప్పేసి బంగారం రేటు కాగితాలు మాత్రం ఇంకా అన్నీ అయితే దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఇంకా ఈ బా ఆ శారీ అలానే బ్లౌజులు ఉంటాయి కదండి, ఇంకా మీటర్ ముక్కలు, ఇంకా అవి కూడా కావాలన్నమాట. ఇంకా పిల్లకి మళ్ళీ మా పెద్ద మళ్ళీ రేపు పిల్లకి రూపు కట్టారు కదండి, రూపు కూడా మనమే పంపించాలి. రేపు మా వదిన ఇంకా వాళ్ళ ఇంటి గడప దాటి వస్తూ వాళ్ళ అమ్మకైతే ఇంకా రూపు కట్టాలన్నమాట. ఇంకా అలానే శారీ కూడా, శారీ చాలా బాగుంది. ఇంకా వచ్చేసి పట్టీలు అనమాట. శారీ అయితే చాలా బాగుంది కదండి, కలర్ఫుల్గా అయితే. బ్లౌజ్ కూడా కుట్టించేసి ఇంక రేపు మా ఇంటికి వస్తూ వస్తూ ఇంకా శారీ కట్టేసుకొని ఇంకా పది మందికి చూపించిన తర్వాత ఇంక మళ్ళీ రెడీ అయ్యి వచ్చిద్ది అనమాట. ఇంక ఇవైతే ఇట్లా ఉంటాయండి ఒక మ్యారేజ్ అన్న తర్వాత అయితే. ఇంకా ఆడపిల్ల తరపున ఇంటికాడ అయితే ఇంకా చాలా బాగుండిద్ది ప్రధానం అయి పంచేటప్పుడు అయితే. పట్టీలు అయితే ఇంకా అందరికి అక్కడ ఉండే వాళ్ళందరికైతే చూపించి ఇంకా అలానే మొత్తం ప్యాక్ చేస్తున్నాడు అనమాట. మా నాన్న, మా పెదనాన్న, మా తాతయ్య, మా బాబాయి, మామయ్యలు, పెదనాన్నలు అందరైతే ఇంకా సందడి సందడిగా అయితే ఇంకా అక్కడ కూర్చున్నారనమాట. ఇంక ఇదే కదండో ఈ ప్రధానం పంచిన తర్వాత అయితే ఒక్కొక్కరికైతే ఇంకలా మొత్తం అయితే పసుపు రాస్తూ ఉండాలన్నమాట. ఇంకా ఒక గిన్నెలో అయితే వాటర్ తీసేసుకొని పసుపు అయితే కలిపేసుకుంటున్నామండి. ఎందుకంటే వైట్ దారపు కండి వేస్తారనమాట. ఇంకా వైట్ దారపు కండి ఎందుకంటే రేపు పిల్ల తరపున ఇంటికాడ మనం పంపించిన ప్రధానం అనేది పంచుకుంటారు. ఒక పల్లె పల్లె మొత్తాన్ని పిలుచుకొని ప్రధానం అనేది పంచుకుంటారు కదండి. ఇంకా ప్రధానం పంచుకున్న తర్వాత ఇంకా వైట్ దారాన్ని ఇంకా పసుపుగా చేసేసి ఇంకా అదైతే మా వదిన మెల్ల అయితే వేస్తారు. మా పక్కన మా పెదనాన్న అయితే అమ్మ ఇదంతా అయిపోయిన తర్వాత పసుపు రాయాలని చెప్పారు. ఇంకా నాకైతే మామయ్య వరుస అయ్యే వాళ్ళు ముగ్గురు ఉన్నారనమాట. ఇంకా ముగ్గురికి వెయ్యాలని చెబుతా ఉన్నారు. మా పెద్దమ్మ వచ్చేసి ఇంకా అది బ్లౌజ్ అయితే ఉంచుతున్నాను, ఇంకో శారీ కుట్టియాలి కదా అని చెప్పింది. అందుకని చెప్పేసి ఇంకా ఇదని మాట్లాడేసుకుంటూ ఇంకా అలానే పెద్ద మనుషులు అయితే ఒకటికి రెండు సార్లు అన్నీ లెక్కేసుకుంటూ ఉన్నారు. ఇప్పటికీ ఇంకా మా ఆయనకైతే మా అక్క అయితే పసుపు అయితే వేసేసింది, మా పెద్ద అక్క అయితే. మా పెదనాన్న మా నాన్న ఇలా అందరూ అయితే అరుస్తూ ఉన్నారు, ఇంక ఇప్పుడు చల్లమాకండి కాసేపు నాకు చల్లాలని చెప్పేసి. ఇంకా పసుపు అయితే ఇంకా అలా ఇస్తున్నాను అనమాట మా పెదనాన్నకి. దారం చుట్టడం అయితే ఇంక అంటే పదమూడు వరుసలని పదకొండు వరుసలు అని చెప్పేసి దారం చుట్టేది కూడా లెక్క ఉండిద్ది అనమాట. అన్ని వరుసలు అయితే దారం చుట్టడం అయిపోయిన తర్వాత పాస్టర్ గారు కూడా వచ్చారు ప్రార్థన చేయడానికి. ఇంకా ప్రధాన మూట కట్టేటప్పుడు ప్లేయర్ చేసుకోవాలన్నమాట. దారం అయితే చక్కగా అయితే చుట్టేశారు కదండి. ఇంకా అదిగోండి పసుపులు అయితే కలుపుతున్నారు. సరిపోయిద్దా పెదనాన్న, ఏమన్నా చిక్కంగా ఉందా పలసంగా ఉందా అంటే సరిపోయిద్దిలమ్మా అని చెప్పారు. చెప్పిన తర్వాత అదిగో దారం అయితే ఇంకా అలా ముంచుతున్నారనమాట పసుపు తాడు వేయడానికి.
ఇది కూడా ప్రధానంలో పంపిస్తే రేపు మా వదినకేస్తారు, దాన్ని బొందు అంటారండి. దాన్నే ఒడికొట్టు బియ్యం పొంగల్ రోజు ఇంకా బొందు తీస్తారనమాట. ఇంకవైతే చాలా అంటే చాలా బాగుంటున్నాయండి. వక్కలు వేసిన తర్వాత తాంబూలాలు వేసారు, తమలపాకులు తమలపాకులు వేసిన తర్వాత ప్రధానం కిట్టు, అలానే కొబ్బరి చిప్పలు, ఒక పసుపు గమ్ములు, ఇంకా మొత్తం అయితే గొండ్రోటికి వేసారు. మా అక్క అయితే పసుపు తీసుకొని రెడీగా ఉంది మామయ్యలకు చల్లడానికి. ఇంకా నేనేమో నాన్న కూడా సై చేస్తూ ఉంది ఇంకా పసుపు అయితే ఇంకా అట్లా చల్లని చెప్పేసి. ఈ తాతయ్య అయితే బుజ్జి వాళ్ళ తాతయ్య అనమాట. ఇంకా వరుస అవుతారు కదండి తాతయ్యల వరుస, అందుకని చెప్పేసి ఇంకా వరుస పహారంగా పసుపు చల్లుతూ ఉన్నాము. ఇంక ఇది ఒక ఫన్నీకి అసలుకి పెళ్ళి అంటేనే ఉండిద్ది కదండి. ఇంకా అలానే ఈ తాంబూలాలు, ఈ వక్కలు, ఈ మొత్తంతో పాటు ఏ పన్ పన్నెండు బ్లౌజుల ముక్కలు అనమాట, మీటర్ ముక్కలు. ఇంకా అన్నీ వరుసను పెట్టేసిన తర్వాత శారీ కూడా పెట్టారు. సొమ్ములు అంటారా, బొట్లు పట్టీలు అంటారా, ఇంకా అవైతే మూట కట్టకూడదండి. ఇంకా అవి ప్రధాన మూటతో పాటు పెద్ద మనుషుల్లో ఎవరో ఒకళ్ళు ఇద్దరు కానీ ముగ్గురు కానీ వెళ్తారు, వాళ్ళతో పాటు అయితే పంపిస్తారు. నేనైతే ఇంకా కార్లు అడిగి మా తాతయ్య పసుపు అయితే పోసారనమాట. ఇంకా అందరూ అయితే చాలా నవ్వుతూ ఉన్నారు. మా పెదనాన్న కదులుతున్నాడు, అప్పుడే పోయి మాకమ్మ అప్పుడే పోయి మాకు అని చెప్పేసి. ఇంక ఈ పెళ్ళి అంటే నీ పసుపు చల్లుకునే దానికాడ అంతా చాలా ఫన్నీ ఫన్నీగా అసలుకి నవ్వుతా సంతోషంగా అసలుకి ఎట్టుండిద్దోనండి పల్లెటూరులో మ్యారేజ్ అయితే. ఇంకా తాతయ్య కూడా మా పెదనాన్నకు పోసాడు, వాళ్ళిద్దరు కొరసలేక వాళ్ళిద్దరు పోసేసుకుంటున్నారనమాట. గిట్టి పెదనాన్నకు పోసారు. ఇంకా అంతా పసుపు చల్లే కాడ ఉండిద్దండి ఈ పెళ్ళి అనేది ఏంటంటే. చాలా అంటే చాలా బాగుంది మాకైతే. మా పెద్దమ్మేమో ఇంకా ఇటు పక్క ఉన్నాడు కదా, ఇంకా అయితే మా పెద్దమ్మ వాళ్ళ చిన్నమ్మ కొడుకు అనమాట. ఇంకా తమ్ముడు అవుతాడు మా పెద్దమ్మకి. మా పెదనాన్న మీద చల్లమని చెబుతుంది, మా పెదనాన్నకి చల్లే వాళ్ళు ఎవరు లేరు కదండి,
ఎవరైతే లేరు కదండి. ఇంక అందుకని చెప్పేసి వాళ్ళు బామారిదే చల్లుతున్నాడు అనమాట మా పెద్దమ్మ వాళ్ళ తమ్ముడు అయితే. పసుపు అయితే ఇంకా అసలు చూడండి ఆడోళ్ళు మగోళ్ళు అయితే ఎవరికి వరసలు వాళ్ళకైతే చిక్కిందే అని చెప్పేసి పసుపు అయితే ఆ రకంగా పూసుకుంటున్నారనమాట. ఇంకా పెద్ద మనుషులు కూడా కోపపడరండి, ఇంకెందుకంటే పెళ్ళన్నాక ఇంక పసుపు చల్లుకునే దానికన్నీ ఉండిద్ది సందడి అని చెప్పేసి. నేనైతే బావా నువ్వు కూడా కొంచెం పూపించుకో బావా అంటున్నాను. ఇంకా బాగా పూసేవాళ్ళు ఎవరు లేరండి. మా అక్క ఇల్లు వాళ్ళు ఉన్నారంటే మరుదులు అని చెప్పేసి పోయిరు. ఇంకా నన్నైతే మా అక్కాయి వాళ్ళు అయితే ఆమె బావాలకు పోయానే లేకే మా బావకైతే పూసాను అనమాట. మా అక్క ఇలా ఆయనకు కూడా పూస్తుంటే మా అక్క అయింది వద్దులమ్మాయ బావది వైట్ షర్ట్లే పాడైపోద్ది అని చెప్పేసి లేకే పూయలేదనమాట. ఇంకా అలా షర్ట్ల మీద మొహాల మీద పొయ్యి పోయినా కానీ అలా బొగ్గకి అట్లా ఇట్లా అన్నా కానీ పూసుకోవాలండి పెళ్ళన్న తర్వాత అయితే. ఇంకా అలాగైతే వేసారు కదా, మా అక్క అయితే లగెత్తుకుంటా పోయి మా బావ మీద వేసింది. ఇంకా అలానే ప్రధానం మొత్తం అయితే ఒకటికి నాలుగు సార్లు చూసేసుకొని ఇంకా ఒక లింగితో మూట కట్టిన తర్వాత మళ్ళీ పరుపేసి కడుతున్నారండి. ఇంక ఈ మూట కట్టిన తర్వాత కింద అయితే దింపకూడదండి, ఇంక ఇంటికి పోయిందా క్షేమంగా ఉండాలి. ఇంకా పాస్టర్ గారు అయితే ప్రధానం అయితే మొత్తం మూట కట్టడం అయితే ఇంకా అయిపోయింది కదండి. ఇంకా అందరు రండి వరుస నుంచండి ప్లేయర్ చేసేసుకుందాం అని చెప్పాడు. ఇంకా టైం అయితే ఖచ్చితంగా ఒంటి గంట అయిపోయిందండి. ఇంకా అసలుకి కళ్ళు మంటలు పుడుతున్నా కానీ ఇంకా పెళ్ళన్నాక ఒక్కరోజే కదా, ఇంక ఈ సంతోషం మళ్ళీ ఇంకెప్పుడుకో మళ్ళీ మళ్ళీ రమ్మంటే రాదు కదా అని చెప్పేసి.
మరి ప్రయాణంలో తోడుగా నాయన, క్షేమకరంగా వెళ్ళి అయా లాభకరంగా గృహం చేరు వరకు నీ కాపుదల దయచేయ తండ్రి. వివాహము అన్ని విషయంలో ఘనమైన జరగవు తండ్రి. ప్రభా కోటేశ్వర గారి విషయంలో వివాహం ఘనంగా జరుగుటకు తండ్రి. ఆమేన్.
ఓకేనండి, ప్లేట్ చేసుకోవడం అయితే ఇంకా అయిపోయింది కదా. ప్రధాన మూట కట్టడం కూడా అయిపోయిందండి. ఇంకా అలానే తాంబూలాలు అయితే ఉన్నాయి కదా, ఇంకా అవైతే ఇంకా ఏడుగురు పెద్ద మనుషులు అయితే పనిచేసుకొని ఇంకా అక్కడ ఉన్న ఆడోళ్ళకి అందరికీ అయితే తాంబూలం చేతిలో పెట్టేసుకొని ఇంకా వెళ్తారనమాట. ఇంకా ఈ పెద్ద మనుషులు ఉన్నారని చెప్పేసి ఇంకో పాయసం కూడా ప్రిపేర్ చేశారు మా పెద్దమ్మోళ్ళు అయితే. ఇంకా వక్కలు అలానే మొత్తం చూడండి లెక్క లెక్కేనండి, ఏదైనా ఇంకా పెద్దోళ్ళకే తెలుసు. ఇంకా అన్నీ అయితే ఇంకా అలా తీసేసుకొని ఇంకా ఏడుగురు పెద్ద మనుషులు అయితే తీసుకున్నారనమాట. పాయసం అయితే ప్రిపరేషన్ చేశారు కదండి, పాయసం పెట్టేసి ఇంకా అలానే థమ్స్అప్లు కూల్ డ్రింక్స్ అలాంటివి కూడా పోసేస్తారు. ఇంకా జామున్ అయితే కూల్ డ్రింక్స్ అవి తాగేసి ఇంకా వీళ్ళలో ఒక పెద్ద మనిషి వెళ్ళాలి. ఇంకా అలానే దింపడానికి మా బావోళ్ళు కానీ మా పెదనాన్నోళ్ళు కానీ ఎవరో ఒకరు వెళ్తారు. ఒక తోడు పెళ్లి కూతురుని కూడా పంపిస్తారనమాట. ఇంకా మార్నింగ్ లెగిస్తే ఇంకా అందరికీ గోంగూర కోసుకోవడం ఇంకా అంత అయితే ఇంకా చాలా పని ఉండిద్ది. ఇంకా ప్రధానం పంపించేటప్పుడు ఛార్జీలకి అని చెప్పేసి.
ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
సరేనండి, రీసెంట్గా అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.